తాని తనయ్యా
నాకు వచ్చిన చింత ఏమిరా కాంతాని తనయ.
ఏడు ఏడు మేడలల్లా అంతపురము మాలులోనా.
ఏడు ఏడు మేడలల్లా అంతపురము మాలులోన. ఆ
లక్షలాది సభలో నా రాజ్యము దేశము పరిపాలిస్తూ ఉన్నాము.
ఆ
ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించుకుంటూ, జాగలేని వారికి జాగించుకుంటూ, లగ్గముగాని చాలా మంది నిరుపేదలకు కళ్యాణం చేస్తున్నాము.
శభాష్. ఓహో, మరి లగ్గమైన వాళ్ళకి గిరాకులు ఇప్పిస్తలేవానే?
ఏమిరా ఓ బుజ్జి, ఆ అగు చిట్టవ్వ అయినా మరి పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తే అదొక పుణ్యం అంటారు.
లగ్గం కాని వాళ్ళకు లగ్గం చేస్తాను, మరి లగ్గమైన వాళ్ళకి గిరాకులు ఇప్పియాలి. బరోబరే,
పెళ్ళైన వారికి విడాకులు ఇస్తే పాపం రా.
అది కూడా పుణ్యమే.
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు గా బాబు పెళ్ళైనప్పుడు కళ్యాణ పథకం ఉన్నదానే?
ఆ ఓహో, రాలేదు అప్పుడు.
మరి ఇప్పుడు కళ్యాణ పథకం వచ్చింది.
ఆ
ఇప్పుడు అయ్యే గిరాకులు ఇప్పిస్తే మళ్ళీ ఆయన పెళ్లి చేసుకుంటే తులం వస్తుంది బంగారం.
ఆ ఏమిటది? ఓహో, అవునా?
మళ్ళా లక్ష పదహారు రూపాయలు వస్తాయి ఆయనకు.
లక్ష పదహారు రూపాయలు వస్తాయి, తులము బంగారం వస్తాయి.
మళ్ళీ అలానే పెళ్లి చేసుకుంటారు, ఏమవుతారు?
అవునా?
అందుకే గిరాకులు ఇప్పి అంటాను.
ఎంత తెలియకల్లా వాడవు నాయన నీవు. ఎక్కడ నేర్చుకున్నావు నాయన నువ్వు?
అది గట్టిన వస్తాయి అప్పుడు.
అయినా మరి అయినా కానీ లక్షలాది సభలో నా రాజ్యము దేశం పరిపాలిస్తున్నాను.
ఆహా,
ఇంటికాడ ఏడేడు మెడల్లా నా భార్య వెనగని కులసఖి, నా భార్య వెనగానే ఆ నీలమంటారు.
ఓ నీకు పెంగడం అయిందా?
ఏ నాకు కళ్యాణమయ్యాది, నా భార్య వెనగని నీలమ్మ.
ఓహో, నీళ్ళాడిందా?
ఏ నీలమ్మ,
అంటే ఇప్పటికి నీళ్ళాడింది ఇక.
నీల నీలమ్మ.
ఓ నీలమ్మ నా పేరు, నీళ్ళాడింది నీళ్ళాడిందని నేను అనుకుంటానా?
అవును. అయినా ఈ రాజ్యము దేశము పరిపాలించాను. ఇక నా ఇంటి వద్దకు వెళ్ళిపోయి మా తల్లి వెనకని చక్కటి కనకావతి తల్లి చేత నవాయపూర్ణ పిండి వంటల భోజనములు,
వెళ్ళిపోయి లాడి గుద్దలు తిని, లాడి గుద్దలు తిని
ఏమిరా లాడు ముద్దలు, లడ్లు, పలహారాలు మరి మా తల్లి ఒక చేత భోంచేసి,
అవి తినవాడు చిల్లిగారెలు
చిచి దుష్టుడా, సిల్లిగారెలు సిల్లిగారెలు చిట్టిగారెలు, లాడు ముద్దలు, పలహారాలు, చక్కటి జిలేబీలు, ఆ అందమైన పలహారాలు తిని వస్తాను.
చిన్న చిన్నగా ఉంటాయి. అయ్యా పోయి రాపోవే.
అవునా?
ఆ కింది పప్పు బాగా తిను.
కందిపప్పు అక్కడి నుంచిలైనా వెలవెళ్తున్నాను.
గది గది.
మరి ఆడుకుంటూ పాడుకుంటూ రామ రామ సీతారామ జయ రామ తల్లి వద్దకొచ్చినాను అగివెళ్ళ.
అడావిడిగా తల్లి ఉండే మాల వద్దకు చేరుకున్నాను.
ఆహా.
అమ్మా ఓ తల్లి కనకావతి, అమ్మరో నీకు వందనాలు, ఓ జనని నీకు వందనాలే, అమ్మరో నీకు వందనాలు.
ఓ జనని వందనాలే, అమ్మరు నీకు వందనాలు.
అమ్మ కన్న కొడుకుని వచ్చినాను, నీ బాధ చెప్పవే కన్నా తల్లి, కన్న కొడుకుని వచ్చినాను.
నీ భార్య కన్నా తల్లి, కన్నా కొడుకుని వచ్చినాను.
జనని అమ్మా
అమ్మలో నన్ను కన్నా తల్లి, ఓ జనని నీకు వందనాలే, అమ్మలో నన్ను కన్నా తల్లి.
నీ పాదములకు ఇది నమస్కారములు.
ఆం.
తల్లి ముఖము చూడగా వెన్నడు లేంది ఏ రోజు లేంది విదిగింతకున్నది.
ఆ. ఆ.
అమ్మ కలకలలాడే ముఖము కలదప్పాది.
ఆ.
అవను.
మబ్బుల్లో చంద్రుడు మటుమాయమైన విధముగా ఆ నిలబోకిన వెన్నెల కలదప్పిన చందముగా
ఆ.
ఆ.
ఈ రోజు చిన్న పోయి చింతకాంతురాలయ్యి నీవు కలకలలాడే ముఖము కలదప్పిన చందము.
ఆ. ఆ.
ఏమిటమ్మా నీ మతిలో సందేహము?
ఆ.
నీకు వచ్చిన బాధలు ఏమిటి?
ఆ.
నీకు వచ్చిన కష్టాలు ఏమిటి?
ఆ.
నీకు వచ్చిన బాధ చెప్పావే నన్ను కన్నా తల్లి. నీకు వచ్చిన కష్టము చెప్పావే నన్ను కన్నా తల్లి. పాలివాడే వచ్చినాడా, పగదారే వచ్చినాడా, ఏ వాని పేరు నాకు చెప్పావే నన్ను కన్నా తల్లి. కలవరము చేత పడితే అతికొక్క కన్నా చేసేదా. అమ్మా, ఏమిటి మీ మధ్యలో సందేహము?
ఆ.
ఏమిటి వెళ్ళలేని నీలో హాలాపన?
ఆహా.
ఎలాంటి బాధ వచ్చాది? పాలివాడు వచ్చాడా? పగదారి వచ్చాడా?
ఏయ్!
క్షత్రియ వంశము మన పైకి యుద్ధానికి కోరుకున్నారా?
అబ్బా!
వారి పేరు నాకు చెప్పేదంటే ఈ కలవరము చేతబట్టి వాని కత్తికొక కండ చేస్తాను, శివకొక చితవ చేస్తాను.
ఆహా! చెప్పు అని పిచ్చలు పిచ్చలు చేస్తాం ఇవాళ.
ఏం చేస్తావురా?
పిచ్చలు పిచ్చలు చేస్తాం.
పచ్చలు పచ్చలు చేస్తాము.
ఏమనుకుంటావు?
కొడుకా అప్ప ఏ పాలివాడు రాలేదు, పగదారి రాలేదు.
ఆ. అవునవును.
యుద్ధానికి నువ్వు సిద్ధము కావద్దు కొడుకా.
అవునా?
ఎలాంటి మాట నా మధ్యలో పడ్డాదంటే ఒక్కరుగాక ఇద్దరుగాక మేము మరణమైన రోజు కాటికి నిప్పంటిస్తానికి కుండ పట్టుకొని ముందు నడచటానికి ఏడగూరు కొడుకులు జన్మించారు.
ఎలాంటి మాట? ఆ. అవునవును. ఆ.
ఏడగూరి తోడ ఒక ఆడబిడ్డ ఉండాలి.
అవునవును.
మేము మరణమైనప్పుడు మా తలపకడ కూర్చొని ఒక్కొక్క మాట ఒళ్ళొచ్చి అట్టానికి నాకొక్క బిడ్డ కావాలని ఆంజనేయుల వారి గుడి వద్దకు వెళ్ళిపోయి తపస్సు పట్టాను.
ఆ. అవునవును. ఆ.
నా తపస్సుకు మెచ్చి దేవుడు దిగివచ్చాడు.
అవునవును.
అమ్మా, నీకు ఆడబిడ్డ సంతానం ఇస్తగాని నీ బిడ్డ జన్మించిన ఒక్కరోజు తక్కువ మూడు నెలల వరకు
ఆ
ఆ.
తప్పకా సరే నీ భర్త నువ్వు యమపురికి రావాలని, అటులైతేనే నీకు సంతానం ఇస్తా, లేకపోతే ఆ దేవుడు ఏమన్నాడు కొడుక.
అవునవును. అవును. పరమేశ్వర, అందుకు నీవేమన్నావు తల్లి?
అందుకు నేను ఏమన్నానంటే ప్రాణానికన్నా వెనకాడకుంటా ఎవరి బిడ్డ అంటే కనకావతి బిడ్డ, పాపారావు బిడ్డ అంటే నాకు అంతే చాలు, ఎడగూరి తోడ ఒక్కతే బిడ్డ అంటే అంతే చాలు, నా ప్రాణము పోయినా మంచిదే అని ముందు పెట్టిన పాదం వెనకకు తీయకుంటా నీ బ్రాపు ప్రాణం నా ప్రాణం ఒప్పుకొని నీ తోడ చెల్లెని తెచ్చాను కొడుక.
అవును. ఆ. అవునవును. అవునవును. ఆ. అవునవును. అవును.
చెల్లె జలమించి ఒక్కరోజు తక్కువ మూడు నెలలు గడుస్తున్నారు.
అవునవును.
ఆంజనేయుల వారు నా కలలో వచ్చి, అమ్మా కనకమ్మ, నీ బిడ్డను ఎవరి చేతిలో పెట్టుకుంటావో పెట్టుకో అమ్మా, ఎట్లా బ్రతకవని చెప్తావో చెప్పుకో తల్లి, తెల్లవారితే నీ జీవి నీ భర్త జీవి యమలోకం తీసుకుపోతున్నాని యముని బాధ పెడుతున్నాడు కొడుకు.
ఆ. అవును. ఆ. అవునవును. ఆ. ఆ.
కొడుకా నాయనా
ఆయన.
ఓ దయగల్లా నా కొడుక నీకు దండమురా నాయనా.
జనని
ఏడగూరి తోడ ఒక చెల్లాలా నా కొడుక
ఏడగూరి తోడా నీకొక్క చెల్లె నా కొడుకా.
నీ కాళ్ళ పైన వేసిపోతున్నా నా కొడుక నాయనా, కాళ్ళ మీద చెయ్యేసి చెప్పిపోతున్నా నా కొడుక నాయనా పరవు
అయ్యయ్యో జనని. ఆ పరమేశ్వర. హా పరమేశ్వర. ఎంత స్వామి.
కడుపులో తలపెట్టి చెప్పిపోతున్నా నా కొడుక
అయ్యయ్యో చెప్పిపోతున్నా నా కొడుకా.
నా బిడ్డ కాదయ్యా నీ బిడ్డ అనుకో నా కొడుక నాయనా
ఆ బిడ్డ కాదయ్యా నీ బిడ్డ అనుకో నా కొడుకా.
నేను కానలేదు నువ్వు కన్నావనుకో నా కొడుక
నీవు కానలేదు. అమ్మా
అది చెప్పు పేరు పేరు
నీకు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా.
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా.
దయగల్లా వాడవు ధర్మము చెయ్యరా నా కొడుకా.
ఆ ఆ పరమేశ్వర
ఆడబిడ్డల మీద కరలు గల్లోడా నా కొడుకా.
ఆడబిడ్డల మీద
చెల్లెళ్ళ మీదొక్క శివగల్లవాడా నా కొడుకా.
చెల్లెళ్ళ మీద
కొట్టద్దు తిట్టద్దు కోపగించద్దు నాయనా.
చెల్లెని ఆ పరమేశ్వర ఆ ఈశ్వర
నా కొడుక అప్పారా, మీరు కొట్టి తిట్టి బాధ పెడితే
అవునవును. ఆ
నా బిడ్డ అంజమ్మరాని అనుకుంటది కదా. ఓ అమ్మా కనకావతి, ఓ బాపు పాపారావు, నన్ను ఎందుకు కన్నారమ్మా?
ఆ ఆ అవునవును. అవును.
కని భూమి పైన వేసి నా కష్టమైన చూడక తల్లే, మాయల్లనే నన్ను మరణించిరా అమ్మా అని నా బిడ్డ ఊరు బార్ల కాడికి వెళ్ళిపోయి నన్ను తలచగా బాధపడతది నా కొడుకు.
ఆ అవునవును. అవునవును. నన్ను తలచగా బాధపడుతుంది నా కొడుకు.
నా కొడుక నా బిడ్డ దుఃఖపోతది నా కొడుకా.
ఆ పరమేశ్వర ఈశ్వర
కొడుకా నీ చెల్లని బాధ పెట్టకు నా కొడుకు.
హ.
కొడుకా నీ చెల్లని కష్టపెట్టకు నా కొడుకా.
నీ చెల్లెని కష్టపెట్టకు నా కొడుకా.
చెల్లెరాని పండుగ చెయ్యకు నా కొడుకు.
చెల్లెరాని పండుగ చెయ్యకు నా కొడుకు.
కొడుకా ఏ పండుగ వచ్చినా గాని నా కొడుకా,
ఏ పండుగ వచ్చిన గానీ నా కొడుకా.
ఆడబిడ్డకు ఆశలుంటాయి నా కొడుకు. నాయనా అప్పారావు పుట్టిల్లు అంటేరా నా కొడుకా. నాయనా
పుట్టిల్లు అంటే కొడుకా నా కొడుకా.
పుట్టాడు ఆశలుంటాయి నా కొడుకు.
హా, జనని
కొడుకా నా బిడ్డని బాధ పెట్టకు నా కొడుకా. కొడుకా తల్లివైనా తండ్రివైనా నా కొడుకు. నా కొడుకా అప్పారావు,
నా కొడుకు.
తల్లివైనా నువ్వే కొడుకా నా కొడుకా.
ఆ పరమేశ్వర జనని.
నా కొడుకా అప్పారా, ఆడబిడ్డలంటే పుట్టిల్లంటే పుట్టిన వాసలుంటాయి కొడుక.
అవునవును. అవునవును.
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా గాని నేను పుట్టినింటికి ఎప్పుడు వెళ్ళిపోవాలి,
ఆహా.
అవునవును.
మా అమ్మ మా పాపని మా అన్నయ్యలు ఎప్పుడు చూడాలని ఆడబిడ్డలు ఆశపడతారు కొడుక.
ఆ
ఆహా.
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా కానీ చెల్లెరాని పండుగ చెయ్యకు కొడుక.
అవునవును.
పెంచి పెద్దగా చేసి చెల్లెకు ఏమేమి వరకట్నం ఇస్తావు కొడుక?
ఆ సరే, కడుపార కనుక్కొని కడపార కనుక్కొని ఆ కనుక్కున్న మూడు నెలల పశుపాప మూడు నెలల పశుపాపను విడిసి నేను మీ బాపు విరుగురము మరణిస్తున్నాము కొడుక. అయ్యయ్యో, నీ చెల్లెకు వెనకను ఎలాంటి ఎదిగి ఎవరు వచ్చి పెరిగి పెద్దదైనాక ఎలాంటి కట్టముగా వస్తావని పలకరించి తిట్టివా?
అవునయ్యా.
నువ్వు చెప్పండి తల్లి, నువ్వు చెప్పిన మాట నేను కాదంటానా?
నా కొడుక,
చెల్లెకు ఎలాంటి అరకట్నముగా వేయమంటావు? నీ మాట ఎల్లప్పుడూ యాదర ఉంచుకొని అలాగనే చేస్తాను తల్లి.
నా కొడుక అప్పారావు, చెల్లె కల్లెళ్ళు బిల్లెళ్ళు మాడ బిల్లెల్లో నా కొడుక,
అవును. చెల్లెళ్ళు పిల్లలు మాడ పిల్లలు చెల్లెకు
పదివేలు పోసి పాపల బిల్ల నా కొడుక నాయనా,
పదివేలు పోసి పాపల పిల్ల నా కొడుకా.
ఏడు వేలు పోసి ఏలుంగరాలు నా కొడుక, ఆగుల్లా అమ్మోదు వరకట్టమి నా కొడుక నాయనా, నా కొడుకు ఏడు మూటల బాగి వరకట్టమి చెల్లకు,
అవునా? ఏడు మూటల బాయి హరకట్నమేమో చెల్లెకు
పన్నెండు ఎకరాల సెలకియవోరా నా కొడుక,
పన్నెండు ఎకరాల సిలకయ్యరా నా కొడుకా.
నా కొడుక అప్పారావు, అల్లెళ్ళు బిల్లెళ్ళు మాడ బిల్లెళ్ళు పదివేలు పోసి పాపగల బిల్ల, ఏడు వేలు పోసి వేలుంగరాలు, తొమ్మిది వేలు పోసి తాలుబొట్టు, సన్నగీరల బండి సాగనంపాల కొడుక, ఆగుల్ల అమ్మోదు వరకట్నం ఇయ్యాలి, పన్నెండు ఎకరాల సెలకి ఇయ్యాలి, ఏడు మూటల బాయి వరకట్నం ఇయ్యాలి.
అవునవును. అవును. ఆ ఆ అవును. అవునవును. అవునా? అవునవును.
చెల్లెకు ఇవన్నీ వరకట్నాలు ఇచ్చి పెంచి పెద్దగా చేసి పెళ్లి చేస్తే నీకెంతో పేరుంటది కొడుక.
ఆ ఆ
ఇక చెల్లెనిచ్చిన దేవుడు ఇక రోజు నా ప్రాణం తీసుకుపోతాడని చాలా భయమైతున్నది కొడుక.
అమ్మ, నువ్వు చెప్పిన మాట నువ్వు చెప్పిన మాట ఎల్లప్పుడూ నా యాదికి ఉంచుకుంటాను తల్లి. నేను కలలో కూడా ఆ దాటి ఒక మాట మర్చిపోనమ్మా. కానీ ఇక క్షణమైతే ఇక క్షణమైతే బాపు ప్రాణము నా ప్రాణము తీసుకువెళతాడు ఆ దేవుడని బాధపడుతుంటేవమ్మ.
అవునయ్యా.
అయినా ఆ దేవునికి తెలియదా? మరి ఏడుగురు అన్నదమ్ములతో ఒక్కగాని ఒక్క చెల్లెనిస్తున్నాను. ఈ అమ్మాయి జన్మించి మూడు నెలల పసిపాప, ముక్కుల పచ్చల వారిని పసిపాప తల్లి తండ్రిని తీసుకువెళితే ఆ పసిపాపని సాదే.
అవును.